ఇక వివరాల్లోకి వెళ్తే, అంకిత భావం, ఆశయంతో చేసే సేవలు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు తొమ్మిదవ డివిజన్ తూర్పు వీధిలోని Vitaleswara special English medium elementary స్కూల్లో తెలుగుదేశం పార్టీ నాయకురాలు ముతికి రాఘవమ్మ ఆధ్వర్యంలో ఉచిత నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ తానిచ్చిన నినాదాన్ని స్వీకరించి సేవలకు ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను తెలిపారు. పాఠశాలల ప్రారంభ సమయంలో నోటు పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని, రానున్న కాలంలో సేవలు తదనుగుణంగా మారుతూ ఉంటాయని, ఎక్కడా తాము చేసే సేవలకు అడ్డుకట్ట పడదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. భగవంతుడిచ్చిన దానిలో పేదవారికి చేతనైన సాయం అందించాలని అన్నారు. అంకితభావంతో ఆశయంతో చేసే సేవలు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతాయని ఎమ్మెల్యే చంటి వెల్లడించారు. జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ సేవా కార్యక్రమాలకు పునరంకితం చేయడం ఎమ్మెల్యే బడేటి చంటికే సాధ్యమని పేర్కొన్నారు. ఇదే ఉత్సాహాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు చోడే వెంకటరత్నం, మారం అను, ఇన్ఛార్జి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, డివిజన్ ఇన్ఛార్జీలు పోలమరిశెట్టి గోపాలకృష్ణ, కీర్తి కృష్ణ నాయుడు, కార్పొరేటర్ కర్రి శ్రీను, మాజీ కార్పొరేటర్లు కౌలూరి చంద్రశేఖర్, జిజ్జువరపు ప్రతాప్ మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అది పేదవాడికి అందితే అది నాకు కూడా సంతోషంగా ఉంటది. అంతేగాని మీరు ఒక రోజు ఇచ్చిన తర్వాత రెండో రోజు నేను అక్కడ పడేస్తే మున్సిపాలిటీ ట్రక్కులు వెళ్తే నాకు మనసుకు చివుక్కుమనిపించి నాకు రెండు రోజుల్లో ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు బొకేలు పూలదండలు వచ్చినాయి. అది తెల్లారి మున్సిపాలిటీ ఆటోలో వెళ్తున్నప్పుడు నేను చూసి ఇమీడియట్ గా అదే రోజున నేను ఈ కార్యక్రమం ఈ విధంగా చేద్దాం అనుకున్నా. ఇప్పటికే నాలుగు పాఠశాలకి ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు పాఠశాలకు సంబంధించి నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ నాలుగైదు రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు ఓపెనింగ్ కాబట్టి పుస్తకాలు ఉపయోగపడతాయి. తర్వాత భవిష్యత్తులో వచ్చేసరికి ఎవరికైనా సరే వాళ్ళకి మెడికల్ గా కానీ, అలాగే ఫీజులకి సంబంధించిన కానీ, అలాగే నాకు ఎవరైతే ఉన్నారో ఒక కార్యకర్త నేను ఒక యాభై వేలు ఖర్చు పెట్టి నాకు సన్మానం చేస్తానంటే పేదవాడు చదువుకోవడానికి ఎవరికైనా ఇమ్మనంటే ఆ రోజున ఆఫీస్కి నలుగురు వచ్చారు మాకు ఫీజు కట్టుకోవాలి. ఆ నలుగురికి నాలుగు తొమ్మిది వేల రూపాయలు అక్కడే వాళ్ళకి దానం చేయడం జరిగింది. ఎవరైతే ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కూడా ఎప్పుడైనా ఈ స్కూల్కి సంబంధించి ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు మా దృష్టిలో పెడితే ఎవరైనా డోనర్స్ వచ్చినప్పుడు అవి కూడా మేము సహకరించడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నిన్న స్కూల్లో కూడా వైఎస్ఆర్ కాలనీలో వాళ్ళు ఏదో మాకు కుర్చీలు లేవని చెప్తే అక్కడ స్పాట్ లో నాతో ఎవరో వచ్చినారు, వాళ్ళు పదిహేను కుర్చీలు అక్కడ ఇమీడియట్ గా ఆ స్కూల్ కి కొనిచ్చారు. ఎందుకంటే దాతలు అనేక మంది ఉంటారు, వాళ్ళ నోటీసులోకి వెళ్ళవు. కాబట్టి దాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు కార్యకర్తలు చేయాలి. ప్రజలందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
చేయటం కార్యక్రమానికి ఎమ్మెల్యే గారిని మమ్మల్ని పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం. మానవ వనరుల్ని తయారు చేసేటువంటి ఏదైతే విద్యార్థి విద్యార్థుల్ని మరి ఈ రోజున మంచిగా తీర్చిదిద్దడం అంటే మనం అనేక రకాలుగా వాళ్ళకి దీని మీద అవగాహన కల్పించడం, ప్రోత్సహించడం, మరి ఉపాధ్యాయులు అందించేటువంటి మంచి క్రమశిక్షణ కలిగినటువంటి విద్యాభ్యాసాన్ని సక్రమంగా క్రమశిక్షణతో నేర్చుకునేటువంటి దానికి మనం కూడా మన వంతుగా ఇట్లాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు చేయడం మంచిది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఫస్టే చెప్పారు గెలవంగానే తర్వాత, మీరందరూ కూడా ఈ పుట్టిని వృధా చేయొద్దు, దీన్ని ఏదైనా పేద విద్యార్థులకో పేద అనాథాశ్రయాలకో ఇట్లాంటి వీటికి మనం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక మంచి సందేశం మన గౌరవ శాసనసభ్యులు మరి చంటి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి అందరూ కూడా ఈ రోజున దీన్ని ఫాలో అవుతా ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, పిల్లల్లో నైపుణ్యాన్ని పెంచడానికి, పిల్లల్లో ఇంకా చదువు పట్ల అంకిత భావాన్ని పెంచడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టినటువంటి పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మీరు వచ్చేటప్పుడు నోట్ పుస్తకాలు కానీ పెన్నులు కానీ తీసుకురమ్మని ఆదేశాలు ఇస్తే చాలా మంది ఆ రోజు నుంచి కూడా బుక్కేలు, పూలదండలు, మొక్కలు తీసుకురావడం మానేశారు. ఈ రకంగా మనకి నగరంలో ఉన్న యాభై డివిజన్లో చాలా ఏరియాల్లో చాలా మంది నిరుపేదలు నివసించే పేద పిల్లలు ఆ యొక్క స్కూల్స్ లో చదువుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క పుస్తకాలు, నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా దయవుంచి మీ డివిజన్ నుంచి ఎవరైనా సరే మన నాయకుల్ని సత్కరిస్తానికి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీరు ఒక విన్నపం కింద మీరు వెళ్ళేటప్పుడు ఇలాంటి ఏం వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఏంది లేదు, నాలుగు పుస్తకాలు తీసుకెళ్ళవండి, పేద పిల్లలకి పనికొస్తాయని చెప్పేసి అని సూచనలు ఇస్తూ మీరు సహాయ సహకారాలు అందిస్తారని ఏలూరు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మన కేడర్కి చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ సభను ఉద్దేశించి సోదరులు రెడ్డప్ప నాయుడు గారిని కూడా రెండు విషయాలు, ఎందుకంటే ఎన్నికల ముందు చాలా ప్రసంగాలు ఇచ్చేసాం, గెలిచిన తర్వాత ప్రసంగాలు తగ్గినాయి కాబట్టి మోగపోయిన గొంతుకులన్నీ అందరినీ మళ్ళీ లేపుతున్నాం. ఇప్పుడు సోదరులు రెడ్డప్ప నాయుడు గారిని ప్రసంగించవలసింది కోరుతున్నాం.